షుగర్ బార్డర్లో ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలానే వాళ్ళు డైట్ ఫాలో అయితే వితౌట్ మెడికేషన్, మెడికేషన్ కూడా అక్కర్లేకోకుండా తొందరగా కంట్రోల్ చేసుకోవచ్చు. సిమ్టమ్స్ వచ్చేసరికి కాళ్ళు చేతులు బాగా తిమ్మిరిగా ఉన్నాయా, లేదా బ్లర్ విజన్స్, కొంచెం ఐలో ఏమైనా చేంజెస్ కనిపిస్తూ ఉందా, లేదు ఇన్ కేస్ బాడీ చాలా ఇన్యాక్టివ్గా ఉందా, లేదు విపరీతమైన ఆకలి ఎక్కువగా వేస్తుందా, లేదు ఇన్ కేస్ మీకు ఆకలి కాకుండా దాహం బాగా ఎక్సెసివ్గా అనిపిస్తూ ఉందా, యూరిన్కి ఎక్కువ సార్లు మీరు పాసాన్ వెళ్తూ ఉన్నారా, లేదు ఇన్ కేస్ నైట్ టైమ్స్ బాగా యూరిన్కి ఎక్కువ వెళ్తూ ఉన్నారా. ఇవే కాకుండా జనరల్గా కూడా ఏమన్నా బాడీలో మైల్డ్ చేంజ్ ఓవర్ ఏమన్నా ఉందా, ప్రీవియస్కి ఇప్పటికీ బాడీలో బాడీ ఎంతటికి కూడా స్లీప్లో కానీ ఇలా బాడీలో కానీ ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయా గమనించండి. సో ఎక్కువగా ఒక స్టార్టింగ్లో ఉన్నప్పుడే దానికి బ్రేక్ పెట్టేసుకున్నట్టయితే, దానికి తగ్గట్టు మన యొక్క డైట్ ప్లాన్ ఫాలో అయినట్టయితే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి కూడా రాకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా మేనేజ్ చేసుకోవాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? Eat a healthy nutritive food. Drink four to five liters of water every day. Proper sleep, minimum seven to nine hours of proper sleep ఉండాలి. దీంతో పాటు బాడీకి యాక్టివిటీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ నుంచి రెండు గంటలు, పొద్దున ఒక గంట లేదా సాయంత్రం ఒక గంట, one to two hours of exercise daily మీరు చేయగలగాలి. ఇవి మీరు చేయగలిగితే మీ యొక్క బాడీ కండిషన్ ఏదైతే ఉందో, మీకు బార్డర్ లైన్లో ఉన్న డయాబెటిక్ లెవెల్స్ ఏదైతే ఉందో అవి తగ్గిపోతాయి. బాడీ ఎంచక్కా మళ్ళీ మీకు రెసి రెసిస్టెన్స్ వచ్చి అయిపోతుంది. ఆటోమేటిక్గా మీకు షుగర్ లెవెల్స్ అన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకోవాలి? బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకోవాలంటే స్ప్రౌట్స్ని తినండి. వీలైనంత వరకు కార్బోహైడ్రేట్ కంటెంట్ని తగ్గించడానికి చూడండి. ఎంత కార్బోహైడ్రేట్ మీ డైట్లో తగ్గించగలిగినట్టయితే ఫాస్ట్గా షుగర్ లెవెల్స్ అనేటివి తగ్గుతాయి. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్లో వీలైనంత వరకు మొలకలు తినడానికి ప్రయత్నించండి. మధ్యాహ్నం లంచ్లో ఏం చేస్తారంటే మీరు గోధుమ అన్నంతో ఒక రెండు రకాల కూరలు, అది కూడా ఎక్కువ ఆకుకూర ఉండేటట్టు చూసుకోండి మధ్యాహ్నం లంచ్లో. వీలైతే సాయంత్రం మీకు ఏమన్నా తీసుకోవాలి ఆకలేస్తుంది అని అనిపిస్తే ఒక ప్లెయిన్ బటర్ మిల్క్లో లేదా గ్లూక్వామ్ వాటర్లో వన్ ఆర్ టూ స్పూన్స్ మెంతి పౌడర్ వేసి కలుపుకొని మీరు తీసుకోండి.
సాయంత్రం డిన్నర్ అర్లీగా తినేయండి. డిన్నర్లో పుల్కాస్ అంటే two or three phulka with normal vegetable or leafy vegetable curry తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఎలా పడితే అలా బయట ప్రాసెస్డ్ ఫుడ్స్, అలా కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉన్న food, oily food, junk food వీటి జోలికి వెళ్ళొద్దు. ఒక్కసారి మనకి బార్డర్ లైన్లో షుగర్ స్టార్ట్ అయినా డైట్లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. అలా మీరు స్ట్రిక్ట్ డైట్ ఫాలో చేస్తూ రోజుకి ఒక గంట నుంచి రెండు గంటలు ఎక్సర్సైజ్ చేస్తే ఆటోమేటిక్గా మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. తొందరగా మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు వితౌట్ మెడికేషన్.